ఈరోజు వీడియోలో మనం ఒక ఆసక్తికరమైనటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతూ ఉంటుందన్నమాట. మీరు కాస్త గమనించినట్లయితే చూడండి, ఈ మధ్య కాలంలో ఇది ఇంకా ఎక్కువగా అవుతూ ఉంది సమస్య అనేటటువంటిది. మీరు చూసినట్లయితే గ్రహాల ప్రభావం కావచ్చు, లేదా కాలం యొక్క కలియుగం అంటూ ఉంటాం కదా, కలియుగం యొక్క మాయ కావచ్చు. నిజాయితీగా ఎవరైతే ఉంటూ ఉంటారో వారికి అనేకమైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఏ విషయాన్ని సీరియస్గా తీసుకోకుండా, పట్టించుకోకుండా, అసలుకు దాని గురించినటువంటి అవగాహన లేకుండా, అసలు దాన్ని మీద ఏమాత్రం ఆసక్తి లేకుండా తిరిగేటటువంటి వ్యక్తులు మంచిగా ప్రశాంతంగా సంతోషంగా గడుపుతూ ఉంటారు. ఎవరైతే నిజాయితీగా ఉంటూ మేము మాట తప్పమండి, అబద్ధం ఆడడం కూడా మాకు నచ్చదండి, కానీ మాకు చాలా కష్టాలు వస్తున్నాయని అంటూ సఫర్ అవుతూ ఉంటారనమాట. అలాంటి వారి కోసం మనం ఈరోజు ఈ వీడియోలో మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. మీరు చూడండి, ప్రత్యేకించి ఈ సమస్యలు ఎక్కువ ఎక్కడ వస్తూ ఉంటాయంటే రిలేషన్లో, అంటే దాంపత్య జీవితంలో దీని యొక్క తీవ్రత ఇంకా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాల్సి ఉంటుంది. మనం గమనించినట్లయితే అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఇద్దరు మంచి మనస్సుతో, ఇద్దరు కలిసిపోయేటటువంటి అన్యోన్యమైనటువంటి మాట పట్టింపులు ఎలాంటివి లేకుండా ఇద్దరు ఒకే మాట మీద నిలబడేటటువంటి దాంపత్యాలు చాలా అరుదు ఈ రోజుల్లో. మీరు గమనించినట్లయితే అబ్బాయి మంచివాడు అయితే అమ్మాయి అబద్ధాలు ఆడడం కానీ, నిజాలు చెప్పకుండా చాలా విషయాలు దాచేయడం కానీ జరుగుతూ ఉంటుంది. లేదా అమ్మాయి మంచిదైతే అబ్బాయి అలా చాలా విషయాలు దాచేస్తూ బయట తనకు తెలియకుండా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు అనమాట. ఇలా కొంతమంది జీవితంలో జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మీరు చూడండి, నేను కొన్ని కొన్ని చెప్తూ ఉంటాను. ఇవి మీ యొక్క జాతకంలో కానీ మీ జీవితంలో కానీ ఉన్నట్లయితే ఉదాహరణ మాత్రమే చెప్తున్నాను. ఇది ఉంటేనే ఇలా జరుగుతుందని కాదు. ఒకవేళ అలా ఉంటే ఒకవేళ మీకు ఇలాంటి జరిగే అవకాశం ఉండవచ్చు. గమనించినట్లయితే చంద్రకేతు సంబంధం ఉందనుకోండి, మీకు ఇలా ఉండవచ్చు. ఎందుకంటే ఇది ఎలా ఉంటుంది అంటే మీరు వారి గురించి అతిగా ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళు ఎలా ఆలోచిస్తూ ఉంటారు అంటే వారికి సంబంధించి వారు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉంటున్నారు, ఎలా ఉంటున్నారు, ఏం తాగుతుంటున్నారు, ఏం తిన్నారు, ఎవరితో కలిసి మాట్లాడుతున్నారు, ఎవరితో ఉంటున్నారు, ఇలా ప్రతి చిన్న విషయాన్ని కూడా మీరు చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటారు. అలాగే మీరు ఎలా ఆలోచిస్తూ ఉంటారు అంటే ఇంకా మీరు గమనించినట్లయితే వారికి ఏది అవసరమో అది కూడా మీరు ముందుగానే గ్రహించేస్తారు. అంటే వారి యొక్క ప్రతి చిన్న విషయాన్ని కూడా మీరు గ్రహించేస్తారు. ఓహో, వారికి ఇది అవసరం పడుతుంది, ఇప్పుడు వారికి ఇది కావాలేమో అని. మరీ కొంతమంది ఎలా ఆలోచిస్తూ ఉంటారు అంటే ఇది స్త్రీ పురుషులు ఇద్దరు కాంబినేషన్ ఉంటేనే అని కాదు, నిజాయితీగా ఉండేవారికి నేను చెప్తున్నాను. నిజాయితీగా ఉండేవారు ఇలాగే ఉంటుంది. వారికి ఒకవేళ మన నుంచి వెళ్ళి ఏదైనా జరుగుతుంది అంటే, మనసుకు బాధ కలిగించేది ఏదైనా జరుగుతుంది అంటే మీరు వారికి తెలియకుండానే దాన్ని దూరం పెట్టేస్తూ ఉంటారు. అంటే మీ తరపు నుంచి వెళ్ళి ఎలాంటి ఇబ్బంది లేకుండా వారిని మీరు ఎప్పుడూ ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. ఆ విషయం వారికి అర్థం కాదు. మీరు తల బాదుకొని చెప్పండి, వారికి మాత్రం అది కాదు, ఆ విషయమే అర్థం కాదు. మీరు జుట్టు పిక్కుంటూ ఉంటారనమాట. ఇక్కడ నేను ఇంత చేస్తున్నాను కదా, వారి విషయంలో వారు ఎందుకు దీన్ని గ్రహించరు, ఆయనకు తెలియకుండానే, ఆ వ్యక్తికి తెలియకుండానే నేను తనకు సంబంధించినటువంటి అన్ని విధాల నేను చూస్తూ ఉన్నాను, అయినా కూడా ఆయన ఎందుకు నన్ను అర్థం చేసుకోరు, ఆ వ్యక్తి నన్ను ఎందుకు పట్టించుకోరు అనే విషయం మీ మనసులో ఎప్పుడు మెదులుతూ ఉంటుంది. మీరు గమనించవచ్చు, కోపంతో మీరు వారిని దూరం పెట్టినప్పటికి కూడా వారి గురించి మీ ఆలోచనలు ఎప్పుడూ సాగుతూ ఉంటాయి. అలా నిరంతరం వారి గురించి ఆలోచిస్తూ ఉంటారు మీరు. కానీ వారు మాత్రం దాన్ని పట్టించుకోరు.
వారి పక్కమటి ఎవరైతే ఉన్నారో వారితో చాలా సంతోషంగా హ్యాపీగా తింటూ తిరుగుతూ ఉంటారు. ఇది మీకు బాధ కలిగిస్తూ ఉంటుంది. ఏం చేయాలండి, ఎవరికి చెప్పాలో కూడా తెలియదు మాకు. ఎవరికి చెప్పుకుంటే మాత్రం ఏం చేస్తారు, చెప్పినా వ్యర్థమే. చెప్పిన తర్వాత వాళ్ళే అంటారు, నీకు ఏం పని లేదా, ఊకే అలా ఆలోచిస్తూ ఉంటావు, నీ పని ఏదో నువ్వు చూసుకో. ఆయన అంటే వాళ్ళ పని ఏదో వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు, వాళ్ళు పట్టించుకున్నప్పుడు నువ్వు ఎందుకు అంత తీవ్రంగా దాన్ని పట్టించుకుంటూ ఉంటావు, వదిలేసాయి అని చెప్తూ ఉంటారు. అంత తేలిగ్గా మీరు వదలలేరు దాన్ని. అదే రిలేషన్లో ఉండేటటువంటి ఆ యొక్క మాయ, దాన్ని మీరు అంత తేలికగా వదిలించుకోలేరు. ప్రతి క్షణం వారి గురించి మీరు ఏమైనా తింటూ ఉన్నా సరే వాళ్ళు నా పక్క ఉంటే బాగుండేది, వాళ్ళు కూడా నా పక్క ఉండి కూర్చొని తింటే బాగుండేది అని ఆలోచిస్తూ ఉంటారు. మీరు ఏ పని చేస్తున్నా సరే మీకు ఏమైనా నచ్చిన వస్తువు కానీ నచ్చినది ఏదైనా సరే మీ పక్క ఉంటే వారు కూడా ఉంటే బాగుండేది నాతో ఈ మూమెంట్లో ఈ సమయంలో అని మీరు ప్రతి చిన్న విషయాన్ని వారితో కంపేర్ చేస్తూ వారు ఉంటే బాగుండేది అని ఆలోచిస్తూ ఉంటారు. ఈ విషయం వారికి అర్థం కాదు. మీరు మాత్రం లోపల చాలా మదన పడుతూ ఉంటారు. ఇది ఆడవారు కానీ మగవారు కానీ ఎందుకు ఇలా జరుగుతుంది అని ఎంత జుట్టు పీక్కున్నా అర్థం కాదు. వారు మాత్రం గ్రహించారు. ఏం చేయాలి మేము? ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ విషయాన్ని మీరు చూడండి, ఇది మనం మన పూర్వజన్మలో చేసుకున్న కర్మ అయ్యి ఉండవచ్చు. ఎందుకంటే ఇంతకు మించి మన సనాతన ధర్మంలో మనం ఆలోచించలేం. ఎందుకంటే ప్రతి దానికి ఒక కారణం ఉంటుంది. మీరు చూడండి, వివాహ విషయంలోనే తెలుసుకుందాం మనం. అంతకుముందు మనం కొన్ని సంబంధాలు చూసి ఉండవచ్చు, కానీ వారు మనల్ని చాలా ఇష్టపడి ఉండవచ్చు. అయినా సరే వారిని కాదు అనుకొని ఈ వ్యక్తిని మనం ఎందుకు పెళ్లి చేసుకున్నాం, అంతే కదా. ఈ వ్యక్తిని మనం ఎందుకు పెళ్లి చేసుకున్నాం? పెళ్లి చేసుకున్నా తను అలా ప్రవర్తిస్తూ ఉన్నా సరే మనం ఎందుకు సహిస్తూ వస్తున్నాం చెప్పండి ఈ విషయాన్ని. అప్పుడు అనిపిస్తూ ఉంటుంది కదా ఒక్కొక్కసారి ఆలోచిస్తే, అవును నన్ను ఎంతో మంది ఇష్టపడ్డారు కదా, వారిని చేసుకుంటే ఈ బాధ ఉండేది కాదేమో నాకు అని మీరు తర్వాతకి ఆలోచిస్తూ ఉంటారు. కానీ అది జరిగిపోయింది అప్పటికే. ఆ డిసిషన్ మీరు అప్పుడు తీసుకోవాలి కదా, అది తీసుకోలేదు. అంటే మన దాంట్లో అంటూ ఉంటాం కదా, రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయం అంటూ. పశువులు కానీ, దాంపత్యం అంటే మనకు వచ్చే జీవిత భాగస్వామి కానీ, ఆస్తులు కానీ, తల్లిదండ్రులు కానీ, సంతానం కానీ, స్నేహితులు కానీ, బంధువులు కానీ, వీరందరూ పూర్వజన్మలో ఏదో ఒక రుణం చేత మనకు ప్రాప్తిస్తూ ఉంటారు అనేది మన సనాతన ధర్మంలో చెప్పబడినటువంటి విషయం. సనాతన ధర్మం అంటే అందరికీ వర్తిస్తుంది, అన్ని మతాల వారికి కూడా వర్తిస్తుంది. ఎందుకంటే అందరూ మనుషులమే కదా, ప్రతి మనిషికి బంధం ఉంటుంది కదా, భార్య, బిడ్డలు, పిల్లలు, ఇల్లు, ఆస్తులు, ఇవన్నీ అందరికీ ఉన్నాయి కదా. అలా ప్రతిదీ ఏదో ఒక జన్మలో ఖచ్చితంగా వారి చేత రుణం ఉంది కాబట్టే మనకు ఈ జన్మలో వారు మనకు ప్రాప్తించారు. వారి వల్ల మనం బాధపడుతున్నా, సంతోషాన్ని పొందుతున్నా సరే అది పూర్వజన్మ కర్మ వల్ల వారికి మనం అతిగా సేవ చేశామనుకోండి. ఇక్కడ ఒక సిద్ధాంతాన్ని చెప్తాను నేను. ఒక ఆవు కానీ, ఉదాహరణకు ఆవుని తీసుకుందాం మనం. ఒక ఆవుని మీరు బాగా సేవించారు. అది ఎలాగంటే పుట్టినప్పటి నుంచి తన ప్రతి చిన్న విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా ఆ పిల్లవాడిలా మీరు చూసుకున్నారు. మీ కడుపున పుట్టినటువంటి బిడ్డని ఎలా చూసుకుంటారో ఆ విధంగా ఒక ఆవుని అంత గొప్పగా మీరు సేవించారు. అప్పుడు ఏమవుతుంది అంటే మీ సేవకు అది రుణపడిపోతుంది. రుణపడిపోయినప్పుడు ఆ ఆవు మీకు సంతానంగా రావచ్చు.
వచ్చే జన్మలో సంతానంగా వచ్చి మిమ్మల్ని కూడా ఎంతో శ్రద్ధగా చూసుకుంటుంది. ఎలాగంటే ఇట్లా చూసేవారు అనుకుంటారు, వీళ్ళకు భలే సంతానం కలిగింది, అందరూ వీళ్ళలా ఉంటే బాగుండేది, ఆ పిల్లలు క్షణం కూడా విడిచిపెట్టి ఉండరు వీళ్ళని, తల్లిదండ్రులు చాలా గొప్పగా చూసుకుంటూ ఉంటారు అని మీరు అక్కడక్కడ చూస్తూ ఉంటారు కదా. అంటే జంతువులకు కూడా ఆ రుణం మిగిలిపోయింది అంటే వారు ఏదో ఒక రకంగా ఒక జన్మని తీసుకొని వచ్చి మనకు అమితంగా సేవ చేస్తూ ఉంటారు. అదే మీరు గమనించినట్లయితే ఇప్పుడు మీకు ఇక్కడ ఒక రహస్యాన్ని చెప్తాను. మీరు ఇక్కడ చూడండి, మీరు మీ యొక్క జీవిత భాగస్వామి కోసం ఎంత చేస్తున్నా సరే వారు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అంటే వారు ఖచ్చితంగా కొన్ని రోజుల తర్వాతకి ఒకవేళ పూర్వజన్మ కర్మ చేత వారు మీకు వచ్చినప్పటికి కూడా ఆ రుణం తీరిపోయాక కూడా మీరు చేస్తూ ఉన్నట్లు అయితే వారు ఖచ్చితంగా మీకు రుణపడతారు. మళ్ళీ మరొక జన్మలో మీకు వారు జీవిత భాగస్వామిగా కానీ వేరొక విధంగా కానీ వచ్చి అంతకు రెట్టింపు సేవ చేసి వారు రుణాన్ని తీసుకోవాల్సిందే. ఆ విషయం వారికి అర్థం కాకపోవచ్చు. అయితే మరి మేము ఇప్పుడు చాలా బాధపడుతున్నాం కదండి అంటే, మీరు ఒకవేళ పూర్వజన్మలో కనుక మీ యొక్క జీవిత భాగస్వామితో మీరు కూడా ఇలాగే ప్రవర్తించి ఉండి ఉండవచ్చు. అంటే తను మీ మీద ఎంత ప్రేమ చూపిస్తున్నప్పటికి కూడా మీరు తనని పట్టించుకోకుండా మీరు మీ సొంతం అంటే స్వలాభం కోసం కానీ లేదా మీ యొక్క సంతోషం కోసం కానీ మీ ఇష్టానుసారం తిరిగి ఉండవచ్చు. తను మీ గురించి ఎంతో ఆలోచించి అంటే మీరు లేకుండా ఏ సంతోషాన్ని పొందకుండా కేవలం మీకోసమే, మీ సంతోషంగా ఉంటే చాలు, మీరు తింటే తను తిన్నట్టు భావించి, మీరు నిద్రపోతే తను సుఖంగా మీ పక్కమటి నిద్రపోయినట్టు భావించి, ఇలా ప్రతి విషయంలో తన జీవితాన్ని మీకోసం సాక్రిఫైస్ చేసి అలా పూర్వజన్మంతా గడిపి ఉండి ఉండవచ్చు. ఎప్పుడు ఏమవుతుంది అంటే మీరు మీ యొక్క జీవిత భాగస్వామికి రుణపడిపోతారు కదా. ఒకవేళ వారే వస్తారని ఏం లేదు, వారి కర్మ ఆడికి తీరిపోయింది అనుకుని వారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మీరు చేసినటువంటి కర్మ ఏదైతే ఉందో దాన్ని మీరు పూర్తి చేసుకోవడం కోసం ఒకవేళ వేరొకరిని మీకు జీవిత భాగస్వామిగా ఇవ్వచ్చు. పూర్వజన్మ సిద్ధాంతాలు ఇలాగే ఉంటాయి. అలా ఇచ్చినప్పుడు ఏమవుతుంది అంటే మీరు ఏదైతే రెస్పాన్సిబిలిటీ లేకుండా ప్రవర్తించారో పూర్వజన్మలో ఆ యొక్క బాధ్యతలు అనేటటువంటివి ఈ జన్మలో ఇస్తారు ఈశ్వరుడు. అప్పుడు మీరు ఏం చేయవలసి ఉంటుంది అంటే ఆ ఇంట్లో ఆ కుటుంబంలో ఆ వ్యక్తితో మీకు అనుబంధాన్ని ఏర్పరుస్తాడు. ఏర్పరిచినప్పుడు మీరు ఎంత చేస్తున్నా సరే వారు దాన్ని గమనించరు, పట్టించుకోరు. మీకేమో తల పీక్కుంటూ ఉంటారు అనమాట, పిచ్చులేస్తూ ఉంటుంది మీకు, నేను ఇంత చూసుకుంటున్నాను, ఇంత చేస్తున్నానే, ఎందుకు నన్ను వీళ్ళు పట్టించుకోరు, నా ప్రేమను వీరు ఎందుకు అర్థం చేసుకోరు అని మీకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఈ విషయం చాలా సున్నితమైనటువంటి విషయం, ఆలోచిస్తే అర్థమవుతుంది అనమాట. మరి ఏం చేయాలి, ఇలాగే జీవితాంతం ఇలాగే ఉండాలా మేము అంటే ఒకటి చెప్తాను, ఇక్కడ ఈశ్వరుడు ఉన్నాడు. కానీ మీరు చెప్తున్నారండి ఈశ్వరుడు ఉన్నారని, మేము ఎన్నో స్తోత్రాలు చేస్తున్నాము, టెంపుల్స్ కూడా తిరుగుతూ ఉన్నాము, చాలా విధాలుగా మేము భక్తితో భగవంతుని ప్రార్థిస్తున్నాము, అయినా కూడా కొద్దిగా కూడా మా జీవితం మారట్లేదు, ఏం చేయాలి అంటే ప్రారబ్ధ కర్మ బలంగా ఉండి ఉండవచ్చు, అంతే కదా. ఇప్పుడు మీరు ఆలోచించండి, మనం ఎంత బాధపడుతున్నాము అంటే, మనల్ని ఇంత బాధ పెడుతున్నారు అవతలి వారు అంటే, వారు కూడా ఇలాంటి బాధ మరి పొందాలి కదా. ఇప్పుడు నువ్వు ఇంత పూజ చేస్తున్నా కూడా ఆ ఫలితం రావట్లేదు అంటే ఏదో ఒక రోజు మరొక జన్మలోనైనా ఏదో ఒక సమయంలోనైనా సరే వారు కూడా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎంత దేవుణ్ణి వేడుకున్నా, ఎన్ని గుళ్ళకు వెళ్ళినా, ఎన్ని నియమాలు పాటిస్తూ ఈశ్వరుని సేవించినా కూడా ఆ కర్మను తీయడు ఆయన, దాన్ని అలాగే ఉంచుతాడు. ఎందుకంటే ఆ పెయిన్ వారు భరించాలి కాబట్టి. ఆ బాధని పొంది ఆపితే కానీ అది అంటే దాని యొక్క ఫలితం తెలుస్తుంది కదా, దాన్ని అనుభవిస్తే కానీ ఆ బాధ తెలియదు కదా. అలా అలా బాధ పెట్టిన తర్వాతకి ఫలితాన్ని ఇస్తాడు. అయితే ఇక్కడ మనం ఏం చేయాల్సి ఉంటుంది అంటే, మనకు ఏదో జరుగుతుందనగానే ఇప్పుడు నేను ఒక ఉదాహరణకు ఒక స్తోత్రం చెప్తాను. ఇప్పుడు అర్ధనారీశ్వర స్తోత్రం ఉంది, ఉమామహేశ్వర స్తోత్రం ఉంది. ఈ స్తోత్రాన్ని మంచిగా రోజు 11 సార్లు పారాయణ చేయండి. కనీసంలో కనీసం ఈశ్వరునికి నమస్కారం చేసి ఒక్క మారైనా పారాయణ చేయండి అని చెప్తాను. మీ జీవితాలు మారుతాయని. మీరు చేస్తారు 10 రోజులు 11 రోజులు చేస్తారు, 11 11 సార్లు కానీ అంతకు ఎక్కువ కానీ తర్వాత విసుగు వస్తుంది మీకు. ఇంత చేశాను నేను, కొంచెం కూడా ఫలితం రావట్లేదు నాకు అని వదిలేస్తారు. అది సహజంగా మనుషుల్లో ఉండేటటువంటి బుద్ధి. ఇంకేదైనా చెప్తారేమో, ఇంకెవరైనా ఏదైనా చెప్తారేమో చేద్దామని మళ్ళీ అటు వెళ్ళిపోతుంది అనమాట మనస్సు. ఇది కలియుగంలో ఇంకాస్త ఎక్కువ. అలా ఎందుకు జరుగుతుంది? అది కూడా మన కర్మే అనుకోండి, అంతే కదా. అది చేయలేం మనం. అయినా సరే మీరు ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, నీకు ఇంకొక దారి లేనప్పుడు ఏం చేయగలవు, అంతే కదా. ఇప్పుడు మరొక దారి లేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా తిరిగి అక్కడికే రావాలి. కాబట్టి ఈశ్వరుణ్ణే శరణు వేడు. నీ శక్తి కొద్దీ నీకు లేదు అనిపించింది, నీకు 10 రోజులు చేసావు, నాకు నచ్చలేదు, ఎంత చేసినా నాకు ఫలితం రావట్లేదు అనుకో, 2 రోజులు వదిలిపెట్టు, మళ్ళీ 2-3 రోజులు వదిలిపెట్టినప్పటికి కూడా మళ్ళీ నీకే అనిపిస్తుంది, ఎంత దూరం వెళ్ళినా ఎవరు నన్ను ఆదుకోరు, మళ్ళీ ఈశ్వరుడే ఆదుకో, మళ్ళీ వచ్చి మళ్ళీ పారాయణ చేయి, అంతే. నీకు నచ్చినప్పుడే చేయి, మనస్ఫూర్తిగా చేయి, ఖచ్చితంగా ఏదో ఒక రోజు దాని ఫలితాన్ని ఆయన ఇవ్వవచ్చు. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను. గజేంద్ర మోక్షం అని ఉంటుంది కదా మనకు. గజేంద్ర మోక్షం చాలా శక్తివంతమైనది. మీరు గజేంద్ర మోక్షాన్ని పారాయణ గ్రంథంగా గజేంద్ర మోక్షం యొక్క చిత్రం పెట్టుకుని మంచిగా మీకు తోచినది పండో ఫలమో ఏదో ఒకటి తులసి దళమో నైవేద్యంగా సమర్పించి పరమేశ్వరునికి మంచి భక్తితో ఈశ్వర నన్ను అనుగ్రహించు అని, దాంట్లో కూడా సంసారానికి సంబంధించిందే ఇదంతా తతంగా జరుగుతూ ఉంటుందన్నమాట గజేంద్ర మోక్షంలో. పైగా ఆయన ఒక మాట ఇచ్చాడు, ఈ గజేంద్ర మోక్షాన్ని ఎవడైతే పారాయణ చేస్తారో ఆ జీవుడు వాడికి నేను మోక్షాన్ని అరచేత ఉసిరిక చేస్తాను అని అన్నాడు. అంటే మీ అరచేతిలో ఉసిరికాయ ఉందనుకోండి, మీ ఇష్టం, ఎప్పుడు తినబుద్ధి అయితే అప్పుడు తినొచ్చు. అలా మోక్షాన్నే ఇస్తాను నేను అని ప్రతిజ్ఞ చేశాడు శ్రీ మహావిష్ణువు. అటువంటి మోక్షాన్ని ఇవ్వగలిగింది చిన్న చిన్న సమస్యల్ని తొలగించలేదా? ఆలోచించండి, ఖచ్చితంగా తొలగిస్తుంది. కాబట్టి మోక్షాన్ని ఇవ్వగలిగినటువంటి ఈ యొక్క గజేంద్ర మోక్ష ఘట్టాన్ని మీరు ప్రతిరోజు పారాయణ చేయండి. ఒక మండల కాలం పాటు శ్రద్ధతో పారాయణ చేయండి. చేసినట్లయితే చక్కటి ఫలితాన్ని మీరు పొందవచ్చు. దాంట్లో ఉంటుంది, కలుగడే నా పాలి కలిమి సందేహింప గలిమిలేములు లేక గలుగువాడు, నాకడ్డ పడరాడే నలిన సాధువుల చేయబడిన సాధువుల కడ్డ పడడివాడు చూడడే నా పాటు అంటూ ఎంతో గొప్పదైనటువంటి పద్యాలతో ఉంటుంది. ఈశ్వరుడు భగవంతుడు ఎక్కడో అరణ్యాల్లో, ఎక్కడో అడవుల్లో, ఎక్కడో ఎక్కడో ఉండి ముక్కు మూసుకుని తపస్సు చేసేవారికి పిలిస్తే పలుకుతాడంటాడే, అటువంటి పరమాత్మ నేను ఈ రోజు ఇంత బాధపడుతున్నానే ఈ సంసార కూపంలో చిక్కుకొని నన్ను ఉద్ధరించడానికి రాడే ఈశ్వరుడు, నన్ను అనుగ్రహింపడా అంటూ సాగుతూ ఉంటుంది ఈ యొక్క గజేంద్ర మోక్షం. ఈ యొక్క గజేంద్ర మోక్షానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మనం ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆసక్తి ఉన్నవారు వినండి, లేని వారు స్కిప్ చేయవచ్చు. ఇక్కడ గమనించినట్లయితే గజేంద్రుడు మొదట ఎంతో మంది భార్యలతో చాలా విహరిస్తూ సంతోషమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. కర్మవశాత్తు ఒక సరోవరంలో చిక్కుకోవడం జరుగుతుంది. ఆ సరోవరంలో చిక్కుకున్నవాడు నీరు తాగడం కోసం వచ్చినటువంటి వ్యక్తి తన భార్యలతో కామకేలులో మునిగిపోయి వారితో ఆటలలో ఆడుతూ ఉంటాడు, జలక్రీడలు. ఇలా ఆడుతూ ఉండగా ఆ సరోవరానికి నాయకుడైనటువంటి మొసలి ఈ యొక్క దృశ్యాన్ని గమనించి, ఎవడెవరో అల్లడి చేస్తున్నది, నా సమక్షంలో నా ప్రదేశానికి వచ్చి నా సొంత స్థలానికి వచ్చి నా సరస్సులో ఇలా అల్లరి చేస్తాడా, వీనికి ఎంత ధైర్యం అంటూ వచ్చేసి గజేంద్రునితో తలపడడం జరుగుతుంది. తలపడినప్పుడు స్థాన బలము చేత రోజు రోజుకు క్షీణించిపోతాడు గజేంద్రుడు. అంటే మీరు గమనించవచ్చు, ఇక్కడ మనకు పోతన చెప్తాడనమాట, అలయక సొలయక వేసట నలయక కరి మకరితోడ నుద్దండత రాత్రులు సంధ్యలు దివసంబులు సలిపెన్ పోరొక్క 1000 సంవత్సరంబుల్. ఒక 1000 సంవత్సరాలు అలా అలయక సొలయక అలా పోరు జరుపుతూనే ఉన్నాడు. ఇక్కడ మీరు గమనించినట్లయితే రెండు రహస్యాలు కనిపిస్తూ ఉంటాయి. మనం కూడా సంసారంలో అదే కదా జరిగేది. ఇంత పోరాడుతున్నానండి నేను, అయినా సరే వారు అర్థం చేసుకోవట్లేరు, ఆ వ్యక్తి ఎలాగండి ఈయనతో నేను నెగిలేది అని అంటూ ఉంటాం కదా. ఇదే గజేంద్ర మోక్షానికి మన నిత్య జీవితానికి చాలా దగ్గర సంబంధం ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ మీరు చూడండి, ఆ సరస్సు ఏదో అది సంసారం, ఆ పట్టుకున్నటువంటి మొసలి ఏదో అది మన కర్మ. అది మీరు ఎవరైనా అనుకోండి, అది మన కర్మ. ఆ కర్మతో మనం పోరాటం చేస్తూ ఉన్నాం. ఆ పోరాటం ఎన్ని రోజులు చేశాడండి గజేంద్రుడు? 1000 సంవత్సరాలు చేశాడు. అయినప్పటికీ కూడా సంసారంలో కర్మ ఉంది కాబట్టి తాను ఓడిపోతున్నాడే కానీ గెలవలేకపోతున్నాడు. గెలిచినట్టు అనుకుంటూ ఉంటాడు, తొండంతో కొడతాడు, బయటికి వస్తాడు, మళ్ళీ వచ్చేస్తుంది, మళ్ళీ సంసారం అనేటటువంటి ఆ మొసలు పట్టేస్తుంది, పట్టుకోవని మళ్ళీ నీళ్ళలోకి జారిపోతూ ఉంటాడు. అలా 1000 సంవత్సరాలు పోరాడాడు. అయితే ఇక్కడ గజేంద్రుడికి ఉండేటటువంటి విశేషం ఏమిటంటే, అగస్త్య మహాముని యొక్క వర ప్రభావం, శాపానుగ్రహ ప్రభావం చేత ఆయనకు పూర్వజన్మ జ్ఞాపకం రావడం జరుగుతుంది. ఆ జ్ఞాపకం వచ్చినప్పుడు స్వామివారు చెప్తారన్నమాట అగస్త్యుడు, నాయనా నువ్వు చింతించకు, నీ యొక్క చివరి క్షణముల్లో నీకు పరమాత్మ గుర్తుకు వస్తాడు, అప్పుడు నువ్వు ఆయనని ఎలుగెత్తి పిలిచినప్పుడు ఆయన నీ దగ్గరికి వచ్చి నిన్ను రక్షిస్తాడు తప్పకుండా అని ఆయన చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఈయన ఎలా పిలిచాడో తెలుసుకుందాం. ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడనాది మధ్యలై సర్వమున్ తానే అయిన వాడెవ్వడు వానాత్మభవునీశ్వరునే శరణంభు వేడెదన్. అసలుకి ఈ లోకాలు, ఈ జగంబులు, ఈ సమస్త సృష్టిని ఎవడు సృజిస్తున్నాడు, ఎవడు కాపాడుతున్నాడు, ఎవడు తనలోకి లీనం చేసుకుంటున్నాడు, ఈ సర్వ భూతములకు సర్వ సృష్టికి అధినాథుడు ఎవడు అని ఆయనకు ఒక ఆలోచన వస్తుంది. ఆలోచన వచ్చి ఆ ఉద్దేశంతో పరమాత్మని అప్పుడు స్మరిస్తాడనమాట. గజేంద్ర మోక్షానికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, ఇక్కడ గమనించవచ్చు, ఒక పేరు కూడా పెట్టకుండా పరమాత్మని పిలిచింది బహుశా గజేంద్రుడేనేమో, అందుకని దీనికి అంత శక్తి ఉండవచ్చు. ఒక పరి జగములు వెలినిడి ఒక పరి లోపలికి గొనుచు నుభయము లెరుగుచు సకలార్థ సాక్షియగునాయా కలంకుని నాత్మమయుని స్మరింతుమధిన్. ఈ సకల లోకంబులను ఒక్కసారిగా బయటికి విడిచిపెట్టి మరొకసారిగా తన లోపలికి స్వీకరించేటటువంటి పరబ్రహ్మ ఎవరైతే ఉన్నారో ఆయన నేను స్మరిస్తున్నాను. దానికి ఒక పేరు ఉండదు.
ఏ రూపము కానీ ఏ విశేషము కానీ చెప్పకుండా కేవలం నామరూపాలు లేనటువంటి పరబ్రహ్మని నేరుగా పిలుస్తూ ఉంటాడు గజేంద్రుడు. ఈ గజేంద్ర మోక్షానికి ఉండే శక్తి అదే అనమాట. దీన్ని కనుక మీరు పారాయణ చేస్తూ ఉంటే, నిజంగా మీరు బాధతో పారాయణ చేస్తే కళ్ళ వెంట నీరు వస్తూ ఉంటాయి. ఈశ్వరా, నేను కూడా ఇలాంటి పరిస్థితిలోనే ఉన్నాడు, నాకు కూడా దిక్కు తోచడం లేదయా, ఎవరు రక్షించేవారు నన్ను చెప్పండి, తీసుకొచ్చి ఈ అగాధంలో పడేశారే, మీరున్నారని కదా నేను రోజు నమ్ముతాను, మిమ్మల్ని ఏ రూపమైతే ఏమిటి, అమ్మవారిగాను శివునిగాను అయ్యవారిగాను ఏదో ఒక రూపంలో నేను మీరే ఉన్నారు అని నమ్మి కదా మీ పాదాలు పట్టుకున్నది, నన్ను ఎందుకు మీరు ఉద్ధరించరు? అంత ఘోరమైనటువంటి తప్పు నేనేమి చేశాను? ఏదో తెలియక చేశానయా, పూర్వజన్మలో అటువంటి కర్మ బుద్ధి వచ్చింది, మళ్ళీ చేయను స్వామి, ఈ కష్టం నుంచి నన్ను రక్షించరు అని మీరు ఆర్తితో ఈ యొక్క శ్లోకాలు చదువుతూ ఉన్నప్పుడు మీ కళ్ళ వెంట నీరు కారుతూ ఉంటుందన్నమాట. గజేంద్రుడు నిజంగా అంటే మీరు గమనించవచ్చు, నిజంగా మీరు ఈ పద్యాన్ని కనుక పోతన గారు మనకు అద్భుతం తెలుగులో ఇవ్వడం, ఈ పద్యాలు చదువుతూ ఉంటే గద్గదమైపోతూ ఉంటుంది కంఠం, చదవలేకపోవచ్చు మనం ఒక్కొక్క స్టేజ్లో. అంత గొప్పగా ఈ యొక్క పద్యాల్ని పోతన గారు ఇవ్వడం జరిగింది. గజేంద్రుడు నిజంగా అంతటి బాధని కూడా పొందాడు. గజేంద్రుడు అంటూ ఉంటాడు, కలడందరూ దీనులయడ, కలడందరూ పరమయోగి గణముల పాలిన్, కలడందరన్ని దిశలను, కలడు కలడనేడివాడు కలడో లేడు. ఈశ్వరుడు అన్ని దిక్కులందు, అన్ని రూపాలలో, అన్ని దిశలలో, అన్నింటా కలడంటారు కదా. నేను ఈరోజు ఇంత బాధపడుతున్నానే, ఆ పరమాత్మ నన్ను ఎందుకు రక్షించడు? అంత దయామయుడు కదా, నా దుఃఖాన్ని ఆయన ఎందుకు చూడడు? నేను పడేటటువంటి ఈ బాధ ఆయనకు తెలియదా? నన్ను రక్షించడా? ఎప్పుడు రక్షిస్తాడు? ఇంత బాధను పొందుతున్నాను కదా, నన్ను ఎందుకు రక్షించడు అని ఆ యొక్క జీవుడిగా ఉన్న గజేంద్రుడు అరుస్తూ ఉంటాడు, మొత్తుకుంటూ ఉంటాడు, ఎంతో బాధని పొందుతూ ఉంటాడు. ఏకదాటిగా కన్నీటి వెంట ధార కారుతూ ఉంటుంది. అయినా సరే పరమాత్మ ఉన్నాడు, ఇక ఆయన తప్ప నాకు దిక్కు లేడు అనేటటువంటి ఉద్దేశంతో స్వామివారిని పిలుస్తూ ఉంటాడు. ఇక్కడ మీరు గమనించండి, ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఈ శ్లోకం మన పాత సినిమాల్లో కూడా ఇవ్వడం జరిగింది. అంటే చూడండి ఈ శ్లోకం ఎంత గొప్పదో, దాని యందు అంత మనస్సుకు హత్తుకునేటటువంటి భావన లేకపోతే మన వారు స్వీకరించేవారు కాదేమో. ఈ రోజుల్లో మనం ఇలాంటివి మనకు దూరం అవడం ద్వారా మనం మానసికంగా ఇంకాస్త లొంగిపోతూ ఉన్నాం. మీరు గమనించవచ్చు, ఇప్పుడు మన బాధని ఎవరికో చెప్పుకుంటే ఎవరు వచ్చి మాత్రం తీరుస్తారు, తీర్చరు కదా. చెప్పుకుంటే హేళన చేస్తారు, వీడు ఇంతేరా, వీళ్ళు ఇంతే, ఈ వ్యక్తులు ఇంతే, వీళ్ళు ఏ వచ్చి చెప్తూ ఉంటుంది అలా జరిగింది ఇలా జరిగింది అని అనుకుంటూ ఉంటారు. మొదట వింటారేమో, తర్వాతకి వినరు, సర్లే సర్లే అని దాటవేస్తూ ఉంటారు. అప్పుడు మనకు మానసికంగా ఇంకాస్త బాధ అవుతుంది. అందుకే ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. వెళ్ళండి, ఈశ్వరుని వద్దకు వెళ్ళండి, ఆలయానికి వెళ్ళండి, పూజా గుడిలో కూర్చోండి, పూజా మందిరంలో ఈశ్వరుణ్ణి శరణు వేడండి. స్వామి, నీవు కదా జన్మనిచ్చింది, ఈ కష్టం వచ్చింది, దీన్ని ఎదుర్కొనే శక్తిని కూడా నీవే ఇవ్వాలి అని ఆయననే అడగండి. ఇప్పుడు నేను చెప్పేటటువంటి ఈ శ్లోకం చాలా గొప్పది. మీకు ఎప్పుడైనా బాధ అనిపించినప్పుడు ఈ శ్లోకాన్ని మీరు స్మరించవచ్చు. కలుగడే నా పాలి కలిమి సందేహింప గలిమిలేములు లేక గలుగువాడు, నాకడ్డ పడరాడి నిలిన సాధువుల చేబడిన సాధువుల కడ్డ పడెడువాడు చూడడే నా పాటు చూపుల చూడక చూచువారల కృప జూచువాడు వీలతో నా మొరాలింపడే మొరగుల మొరలిరుంగుచుదన్ను మొరగువాడు నకిల రూపులు తన రూపమైన వాడు నాది మధ్యాంతంబులు లేక ఎలరువాడు భక్త జనుల దీనుల పాలివాడు వినడే చూడడే తలపడే వేగరాడే అని గజేంద్రుడు పిలుస్తాడు. పుట్టుటయను గిట్టుటయను లేని ఆ పరమాత్ముడు నా ఎందున్నాడో లేడో అనే సంశయము కలుగుచున్నది. లేకున్నా నాపై ఇంత అంటే హేమరపాటుతూ ఉంటాడా? తపజ్ఞులు చక్షువులను మూసివేసి తనని లోపల మనస్సులో ధ్యానిస్తూ ఉంటారు. కపట భక్తులకు కానరానీయకుండా కమలనాభుడు ఎంతో దూరంగా ఉంటాడు. ఆది మధ్య అంతము లేనివాడు తను. కేవలం తనని ఎవరైతే మనస్ఫూర్తిగా స్మరిస్తూ ఉంటారో వారి హృదయంలో ఎప్పుడు నిరంతరం ఆనందాన్ని విరజిమ్ముతూ ఉంటాడు ఆ పరబ్రహ్మ. అటువంటి పరబ్రహ్మ నన్ను ఎందుకు రక్షించడు అని గజేంద్రుడు ఎంతో ఆర్తితో ఆ యొక్క పరమేశ్వరుణ్ణి వేడుకుంటూ ఉంటాడు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్తారు, ఇవే శ్లోకాలు మత్తేభంలో పడ్డాయి అని అంటూ ఉంటారు. అంటే రోజువారీగా ప్రార్థించే కీర్తన శ్లోకాల్లో, స్వామివారి కీర్తన శ్లోకాల్లో ఈ యొక్క శ్లోకాన్ని స్వీకరించడం జరుగుతుంది. ఎందుకంటే గజేంద్రుడు అంత గొప్పగా స్తుతి చేశాడు కనుక రోజువారి కీర్తనలో కూడా దీన్ని స్వీకరించాడు. ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఉంటుంది. శరణాగతిలో ఉండేటటువంటి ఒక గొప్పతనాన్ని తెలియజేయడం కోసం గజేంద్రుడు ఇప్పటి వరకు స్వామివారు ఉన్నాడా, నన్ను చూస్తున్నాడా, చూడట్లేడా, నిజంగా వస్తాడా, నిజంగా రాడా అనేటటువంటి సందేహంలో ఉంటాడు. అలాంటి ఒక గజేంద్రునికి చివరి దశ వచ్చేస్తుంది, అంటే ఇక ప్రాణాలు పోతాయి. ఇక్కడ ఆ యొక్క స్థితిని కూడా మనకు అద్భుతంగా చెప్తారు పోతనామాత్యులు. లా ఒక్కింతయు లేదు, ధైర్యములు విల్లోలంభాయి, ప్రాణములు టావులు దప్పెను, మూర్ఛ వచ్చే తనువుండస్సెన్ శ్రమంభయ్యడి నీవే తప్ప నిత పరంభిరుంగ మన్నింపదగున్ దీనునిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక ప్రభు పరమేశ్వర. ఇంకా పోరాడలేకపోతున్నాను తండ్రి, శక్తి సన్నగిల్లుతోంది, ధైర్యము ఆవహిస్తోంది, ధైర్యము కుదురుటలేదు, ప్రాణములు తమ తమ స్థానములు కోల్పోవుచున్నవి, మూర్ఛ వస్తోంది ప్రభు, ఈ దేహము అలసిపోయినది, అణగారిపోయింది తండ్రి, ఇంకా నీవే తప్ప ఇతరులు నన్ను కాపాడలేరు, ఈ ముసలితో పోరాడలేకున్నాను స్వామి, ఈ దీనిని తప్పును మన్నించి నన్ను కాపాడ వేగరావే ఈశ్వర పరమేశ్వర దివ్య శరీర, దయతో నన్ను రక్షించు స్వామి. ఓ కమలాక్ష, ఓ వరద, యో ప్రతిపక్ష విపక్ష ఈశ్వర, యో కవియోగ వంద్య సుగుణోత్తమ, యో వర్ణాగ తామర నోకః, యో మునీశ్వర మనోహర, యో విమల ప్రభవ, రావే కరుణింపవే తలంపవే శరణార్థి నన్నుగావవే. ఓ కమలంలాంటి కన్నులు గలవాడా, భక్తుల కోర్కెలు సత్వరమే తీర్చువాడా, శత్రువులను కూడా ప్రేమించువాడా ఈశ్వర, మునుల చేతను పండితుల చేతను పొగడబడివాడా సుగుణోత్తముడా, శరణాగత వత్సల మునీశ్వరులకు మనోహరమైన వాడా, ఓ నిర్మల చరిత, త్వరగా వచ్చి నన్ను కావుము తండ్రి, నీ నామస్మరణే నా ధ్యేయముగా ఉంటిని స్వామి, దయతో నన్ను రక్షించు ప్రభు అంటూ గజేంద్రుడు ఆ యొక్క చివరి క్షణములో పూర్తి విశ్వాసముతో స్వామివారిని ప్రార్థిస్తాడు. అప్పుడు కదులుతుంది అలవైకుంఠపురంబులో నగరిలో నామూల సౌదంబుదా వల మందార వనాంతరామృత సరప్రాంతేందు కాంతోపలో ఫల పర్యంకా రమా వినోదియగు నాపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రు పాహి పాహీయన గయ్యారించి సౌరంభియై. ఇక్కడ వైకుంఠంలో ఉండేటటువంటి స్వామివారు సహజ స్థితికారుని యొక్క లక్షణం ఇది. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ ఒక రహస్యం ఉంటుంది మళ్ళీ. కాదండి, మరి పరమాత్మను పిలిచాడు కదా, అమ్మవారి రూపంతో, అయ్యవారి రూపం, శివుని రూపంతో, ఇంకా లేదా చాలా రూపాలు ఉన్నాయి కదా, సూర్యుడు ఉన్నాడు, చంద్రుడు ఉన్నాడు, వీళ్ళందరూ పరమాత్మ యొక్క ప్రతిరూపాలే కదా, వారి రూపంలో రావచ్చు కదా, మరి పరమాత్మ ఎందుకు రాలేదు అంటే ఇక్కడ మూడు చెప్పబడ్డాయి. సృష్టి బ్రహ్మదేవుడు, స్థితి శ్రీ మహావిష్ణువు, ప్రళయం శివుడు. వీరి యొక్క బాధ్యతలుగా ఇవి నిర్ణయింపబడ్డాయి. కావున ఇప్పుడు గజేంద్రుడు ఏమి కోరుకుంటున్నాడు? రక్షించాలి అంటే తన యొక్క ప్రాణాన్ని కాపాడి స్థితి చేయాలి. స్థితి చేయాలి కాబట్టి పరమాత్మ అయినటువంటి ఆ ఈశ్వరుడు స్థితికారుడిగా రావాలి. కావున స్థితికారుని యొక్క లక్షణం శ్రీ మహావిష్ణువు యందు ఆపాదింపబడింది కనుక శ్రీ మహావిష్ణువు కదలవలసి ఉంటుంది. ఇప్పుడు ఆ యొక్క శ్రీ మహావిష్ణువు కదులుతాడు పరబ్రహ్మగా. అందుకు ఆ వైకుంఠపురంలో నుంచి తనను తాను మరిచి రావాలి ఇప్పుడు కనుక అలా వచ్చేస్తాడనమాట శ్రీ మహావిష్ణువు. సిరికించెప్పడు శంఖ చక్రయుగము చేదోయి సంధింపడే పరివారము జీరడ బ్రహపతిని బంధింపడు డాకర్ణి కాంతర దంభిల్లము చక్కనొక్కడి వివాద ప్రోక్తిత శ్రీకుచోపరి చేలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి అయి. ఇది అద్భుతమైనటువంటి పద్యం, చాలా గొప్ప పద్యం కూడా. అలా తనను తాను మరచి ఆ యొక్క గజేంద్రుని రక్షించుట కొరకై మన యొక్క శ్రీ మహావిష్ణువు రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాతకి ఆ యొక్క మొసలి యొక్క కంఠాన్ని వధించి తీసివేయడం జరుగుతుంది. చక్రధారల చేత గజేంద్రుని తన అమృత హస్తములతో ఒక్కసారి స్పృశించగానే పూర్వము కంటే కూడా విపరీతమైనటువంటి తేజస్సుతో బలముతో ఆ యొక్క గజేంద్రుడు ఒడ్డుకు చేరుతాడు. అప్పుడు ఒక్కసారిగా ఒడ్డు నుండి చూస్తాడనమాట. అందరూ వచ్చేస్తారు, తన భార్యలు, బంధువులు అందరూ వచ్చినప్పటికి కూడా ఆయన మనస్సు మాత్రం వారి అందు ఉన్నదిక. నేను ఇన్ని రోజులు పోరాడాను, ఎవ్వరూ నా వెంట లేరు, చివరకు నా శక్తి సన్నగిల్లి నన్ను రక్షించేవాడు వీరిలో ఎవరూ లేడు, నాకు ఆ పరబ్రహ్మ మాత్రమే దిక్కు. ఇన్ని చేసినవాడు, ఈ సృష్టిని అంతటి నడిపించేవాడు వాడే కదా నాకు దిక్కు, వాడనే శరణు వేడుతానని బిగ్గరగా నేను మనస్ఫూర్తిగా శరణు వేడాను. ఆయన నన్ను వచ్చి రక్షించాడు. నా కన్నుల ఎదుట ఇప్పుడు నిలబడి నాకు దర్శనమిస్తున్నాడు, ఈయనే నాకు దిక్కు అంటూ ఆయన పాదాల మీద ఒక పువ్వుని వేసి ఆనంద ధారలు కారుచూ ఉండగా ఆ యొక్క పరమాత్మ పాదాలపై పడిపోతుంది. అప్పుడు స్వామివారు తన అమృత హస్తముతో తల నిమురుతూ, నాయన నువ్వు కొన్ని రోజుల పాటు ఇక్కడ విహరించు, విహరించి తరువాతికి నా లోకాన్ని చేరుదువు గాని అని హస్తముతో నిమురుతూ చెప్తాడు. అప్పుడు ఆయన తేజస్సును చూస్తూ కన్నుల వెంట నీరు కారుచూ ఉండగా గజేంద్రుడు మనస్సులో ఏదో తెలియని అనుభూతితో ఆయనకు నమస్కారం చేస్తూ అలా నిలబడిపోతాడు. ఇది అద్భుతమైనటువంటి దృశ్యం గజేంద్ర మోక్షంలో. అయితే ఇక్కడ అనవచ్చు మీరు, అంతటి గొప్ప స్థాయిని ఇచ్చినటువంటి గజేంద్రునికి ఒక వరం ఇస్తాడు ఈశ్వరుడు. నాయన, ఎవరైతే ఈ యొక్క గజేంద్ర మోక్ష ఘట్టాన్ని నీల ఆర్తితో శ్రద్ధతో నన్ను ఎవరైతే పిలుస్తారో, దీన్ని స్మరిస్తారో వారికి కూడా నేను ఇలాగే ఎటువంటి కష్టాన్నైనా తీసివేస్తాను. ఈ గజేంద్ర మోక్ష ఘట్టం చదివే వారిని గ్రహములు బాధింపవు. ఇక్కడ మీరు గమనించవలసి ఉంటుంది, ఏ గ్రహ ప్రభావం కూడా వారి మీద ఉండదు. ఎందుకంటే నీవు ఎంత ఆర్తితో చేశావో నాకు తెలుసు. కావున అటువంటి వారిని గ్రహములు బాధింపవు. ఎటువంటి దుర్నిమిత్తములు కూడా వారిని ఉండవు. వచ్చే ఆపద కూడా తొలగిపోతుంది. ఎందుకంటే వారి యందు నా యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉంటుంది. ఎటువంటి ఘోర ప్రమాదం జరగవలసి ఉన్నా సరే ఆ ప్రమాదాన్ని నేను తొలగించి వేస్తాను. వారికి వచ్చే ఆపదలను నేను తొలగించి వేస్తాను. వారిని నేను రక్షించుకుంటాను. వారిని నా వారిగా చేసుకుంటాను. వారికి ఎప్పుడూ నా రక్ష ఉంటుంది అని స్వామివారు చెప్పడం జరుగుతుంది. అందుకే ఈ యొక్క గజేంద్ర మోక్షాన్ని మీరు మండల కాలం పాటు భక్తితో శ్రద్ధతో స్వామివారి గజేంద్ర మోక్షం యొక్క చిత్తరువుని మీ వద్ద ఉంచుకొని మీరు పారాయణ చేయండి. చక్కటి ఫలితాన్ని పొందండి. మరొక వీడియోలో నేను మీకు మరొక చక్కటి విషయంతో కలుస్తాను.